హా, మళ్ళీ వచ్చేసిన నేను సిల్క్ సిల్క్ డ్రెస్ వేసుకొని ఎందుకు వచ్చిందంటే, మన ముందలు ఉన్నదైతే ఫొట్టి మామూలు ఫొట్టి కాదు అసలు. ఆమె నడుము తిప్పితేనే మొత్తం అందరు ఫోరలు ఇక్కడిక్కడ ఊగుతారు.
అబ్బబ్బబ్బబ్బా! ఎంత ఇంట్రడక్షన్ ఇస్తున్నారు కదా!
అసలు ఈ సీతారామంలా మీ ముచ్చట ఎసొంటిదో ముచ్చట పెట్టనీకి వచ్చినాం. Welcome madam.
Thank you అండి.
మేడం మన బుద్ధి అయితే లేదు నిన్ను
అదే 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 ఎందుకు మేడం అంటుండ్రు మీరు?
అంటే మంచి ఫీజును ఎప్పుడైనా అట్లా చూసుకోవాలి మనం.
ఆ.
వరుసలు కలుపుకొని ఎందుకు అనవసరంగా హర్ట్ చేసుకోవాలి కదా.
అయ్యో, రష్, రష్మిక, ర- ఆ, రోష్, రష్ ఏమైనా పిలవచ్చు కదా.
మీకు ఆల్రెడీ మీకు రష్ కాదు మేడం, ఆల్రెడీగా ఇంట్లోనే ఎట్లా మీ పేరే మారి మార్చేసారు, క్రష్మిక అని పెట్టింది.
కదా, బన్నీ సరే పెట్టారు.
అయితే అందులో అంటే ఇట్లా ఇటువంటి స్టెప్పులు ఉన్నాయి కదా, ఇంట్లో కదలనీయకుండా మంచిగా చక్కగా పోతున్నావు.
Thank you అండి, thank you.
ఇంట్లో కథలు లేరు కదా,
ఈ కథలో అంత ఇట్లా ఇట్లా ఉండదు కొంచెం.
అంతా ఇట్లా కమ్మలు మల్లేసుడే. ఇదేంటిది
ఆ, ఆ, అవును, యాక్చువల్లీ ఫుల్ సీరియస్గా, ఫుల్ అంటే రెబెల్గా అరుస్తూ అ- అట్లాంటివి ఉంటుంది ఎక్కువ.
గుల్గులు అంటే గుల్గుల్ మ్యాప్ ఓపెనింగ్ చేసుకొని పోవాలనా, ఇది ఎక్కడ ఉంటుంది, ఈయన ఎక్కడున్నాడు.
ఆ, అప్పుడు గూగుల్ కూడా లేదు కదా.
మరి ఇప్పుడు ఎత్తుకుతున్నారు కదా కథ.
హా, కానీ అందుకే ఈ ఆమ్, ఒక లెటర్ ఉంటుంది. లెటరు లెటర్ తోటి రాముని సీతని ఎతక ఎలా ఆ, వెతకాలి, ఎవరు వీళ్ళు, అది ఇది అర్థం చేసుకోవడమే ఫిల్మ్.
మేము స్టోరీ రీపోర్టింగ్ చేస్తాము.
యాజ్ ఇన్ జస్ట్ నరేటింగ్ చేస్తాము.
నరేటరా అంటే రీపోర్టర్కు నరేటర్కి ఏంది తేడా?
నరేటర్ అంటే ఇప్పుడు ఎవరు ఈ లెటర్ని డెలివర్ చేయాలి అన్నారు. సో ఎవరు ఎవరు అని నాకు తెలియదు, వీళ్ళెవరు అని నాకు తెలియదు, బట్ డెలివర్ చేయాలి. So I'm like, so basically twenty years back delivery
అవ్వాల్సింది అది ఆగిపోయింది, మీరు ఆగిపోయేటట్టు నేను చెప్పకపోతే.
అవ్వాల్సిన, ఓ thank you, so అవ్వాల్సిన లెటర్ నా దగ్గర వచ్చింది. ఇప్పుడు నేను ఏదో ఒక పని నాకు ఇస్తే నేను చేయాల్సిందే. So the whole process is going and finding these people, you know, doing my business, doing.
తిడుతున్నాడు కదా ఒక ఆయన, మళ్ళా గౌతమ్ మీనన్ సారా నీకు రాము అంటే ఎవరో తెలుసా అని బెదిరిస్తున్నాడు కదా.
లేదండి, it's not.
ఇంకో మేజర్ అంటున్నాడు కదా, నువ్వేం తెలుసు అంటాను వచ్చినావు అని బెదిరిస్తున్నాడు కదా.
అవును, స్టోరీ చూడండి మీరు. ఇది ఇప్పుడే మొత్తం మొత్తం ఆ, అడిగితే నేనేం చేయాలి?
అంటే బుద్ధరీల్లా బుద్ధరీల్ టైలరింగ్ వచ్చింది కదా, అందులో చూసినాము ఆల్రెడీ.
ఆ,
గింత చూస్తే చాలు మొత్తం రాసేసుకుంటాం మేము.
అవునా?
మీరు మీరు ఇప్పటోళ్ళు, వాళ్ళేమో అప్పటోళ్ళు, సిక్స్టీ ఫోర్ వాళ్ళు కలిసిండ్రా లేదన్న ఒక్కటి అనుమానం కొడుతుంది.
ఆ, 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 ఇది మీరు చేసిన స్టోరీయా? ట్రైలర్ తోటి బాగానే ఉంది, చాలా బాగుంది.
మేమే
మీరు స్టోరీ రైటింగ్ స్టార్ట్ చేయాలి.
నువ్వు ఇంట్లోనేమో జత వేరే ఉన్నది కదా, డైరెక్టర్తో జత కట్టినావు ఇంట్లో, తరుణ్ భాస్కర్ అన్న ఆయనతో జతగా ఉన్నావు కదా.
ఫుల్ అంటే మనం ఇద్దరు కలిసి ఒక గోల్లో ఒక జర్నీ చేస్తున్నాం, తరుణ్ గారు నేను.
అంతేగాని అంటే డైరెక్టర్తో ర్యాఫ్ పెరిగి మళ్ళీ నెక్స్ట్ సినిమాలో ఓకే చేయడు కదా.
డైరెక్టర్ గారు ఫుల్ ఫుల్ బిజీగా ఉన్నారు, అసలు మమ్మల్ని తీసుకుంటారా లేదా అని అది అది ఒక పెద్ద డిస్కషనే.
చూడండి భాస్కర్ అన్న
అన్ని లాంగ్వేజెస్ మాట్లాడి అన్ని కన్ఫ్యూజన్లో ఉన్నా.
కిచిడి అయిపోయింది కదా, తమిళనాడు కొంచెము, ఇంకా మా హిందీ హిందీ వచ్చేసిందా?
అవును, కన్నడ, తమిళ్, హిందీ కొంచెం కొంచెం వచ్చేసింది.
మనది అంటే తమిళనాడులోనే వస్తుంది కదా ఇప్పుడు, రెండు భాషలలోనా మన సినిమా?
ఇప్పుడు మలయాళం, తమిళ్ అండ్ తెలుగు.
అంటే సౌత్లో మొత్తం వచ్చేస్తుంది. అంటే నువ్వు టాప్లో ఉన్నావు ఇప్పుడు, మంచిగా బిర్జీ బిర్జీలు నువ్వు ఇరవై నాలుగు గంటలు సరిపోతుందా నీకు మరి?
మీరు చెప్తే అట్లనే అనుకుంటా. ట్వంటీ ఫోర్ అవర్స్ నేను నిజంగా I really wish ఒక్క రోజులో థర్టీ సిక్స్ అవర్స్ ఉండాల్సిందే. అవును,
ఒకటి వాచ్ కొనుక్కో అసొంటిది.
వద్దండి, కానీ నా టైం థర్టీ సిక్స్ అవర్స్ ఉంటే అందరూ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఉంటారు కదా.
అంటే అందరూ ఫాలోయింగ్ అవుతారులే, నీకేం ప్రాబ్లం లేదు.
అంత సీను చూద్దాంలే.